గారెల పుత్రుడువా ఓ బొజ్జ గణపయ్యా నీ కొందరాలయ్యా. స్వామి నేరేడు మారేడు జమి పత్రితోటి జమి పత్రితోటి గణపతిరి పూజ. తర్వాత వందనమ్మా ఎవరికంటేనమ్మా నల్ల నల్లని వాడా స్వామి నామంబు గలవాడా. స్వామి ఒటి కాసుల వాడా వరియమతారుడా మేము కొలిసేవాడు బాబు నల్లోడమ్మా. మరి మూడొక వందనమ్మా ఎవరికంటేనమ్మా అక్కలో నాయక పెదవాడ తిరగమ్మా. అమ్మా నీ పెదవాడ కొండలకి నూటొక్క మెట్టమ్మా మెట్టి మెట్టికి తల్లి ఏ కొందరాలమ్మా. తల్లి 20 చేతుల ఏరమ్మ కాళీవా 18 చేతుల భద్రకాళీవమ్మ. తల్లి నేను వచ్చేటి దారిలో దుష్టులంటారమ్మా, దుర్మార్గులుంటారు, కన్నగాళ్ళంటారు, కంటాలు కడతారు. కంటమందున తల్లి కదలాడుతుండాలా, నాలుగు మీద నా తల్లి నాట్యమాడాలమ్మా. మరి మా ఊరి గ్రామంలో వెలుసున్న తల్లివా ముత్యాలమ్మ నా తల్లి నీ కొందనాలమ్మా. మాలచ్చమ్మ నా తల్లి నీ కొందనాలమ్మా. అయ్యో ఎత్తైన కొండల్లో నువ్వు వెలిసినావమ్మా, ఎత్తైన శిఖరాన నువ్వు కొలువు తీరు ఉన్నావే అమ్మా. మా లక్ష్మీ తిరగమ్మ నీకు మా వందనవేలమ్మా. గొల్లవారిలో భాగత్తి గంగావా భాగత్తి గంగాగా పేరు పొందే తల్లి. ఆ గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, పెద్దవాడి పేరు మీద గోవింద, బాబులో శ్రీరామ రామ రామ రామ, తండ్రి ఎవరు రామ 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 వైవజీ రామ. ఆ శ్రీరామ జయ రామ సీతాబల రామ, తండ్రి పరమ పుణ్యమ రామ పట్టాభి రామ.
ఆ ఏ పూజ చేసినా ముందు నీ పూజ, స్వామి విఘ్నేశాని పూజ, ఏ పూజ చేసు బోలే బోలే. అవుతేనైనా మరి ఏ పూజ చేసినా కార్యక్రమం చేసినా ముఖ్యంగా విఘ్నేశ్వరుడు ఆవిడ మనం ఏ పూజ చేసినా కార్యక్రమం చేసినా ముందు విఘ్నేశ్వరుడు ముందుగా ముందుగా చేసుకోకపోతే చేసే పని కానీ చేసే వ్యాపారం కానీ అలా ఎన్నటికి కూడా సిద్ధిగా గోవిందా. అతి బుద్ధి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. అతి బుద్ధి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. అయ్యో ఏ పూజ చేసినా ముందు నీ పూజయ్యా శరణు గణేశ శరణాలయ్యా. అయ్యో గంగమ్మ గౌరమ్మ గారాల పుత్రుడవా శరణు గణేశ శరణాలయ్యా. అయ్యో ఏ పూజ చేసినా ముందు నీ పూజయ్యా శరణు గణేశ శరణాలయ్యా. ఆ నేరేడు మారేడు జమిపత్రితోటి శరణు గణేశ శరణాలయ్య. ఆ గంగమ్మ గౌరమ్మ గరల పుత్రుడవా శరణు గణేశ శరణాలయ్యా. గోవింద. తర్వాత వందనమా ఎవరి కంటేనమ్మా వరకాల నాయక పెదవాడ తిరగ. అమ్మా తిరగ తల్లి, అమ్మా జగన్మాత, సిరి సిరి మొవ్వల చిన్నారి తిరగ ఎంత గొప్ప తల్లివమ్మ, బాధలన్నీ తీర్చేటి బంగారు తల్లివే బెజవాడ తిరగమ్మ. ఆ సిరి సిరి మొవ్వల చిన్నారి దొరగ ఎంత గొప్ప తల్లివమ్మ, బాధలన్నీ తీర్చేటి బంగారు తల్లివే బెజవాడ తిరగమ్మ.
భలే భలే. దుర్గమ్మ రాజమండ్రి గ్రామాలయమ్మ, సవాలమ్మ తల్లి వేలమ్మ, కొత్తపేట గ్రామాలయమ్మ, శంకరమ్మ తల్లి వేలమ్మ, నువ్వు రావులపాలెం గ్రామాలయమ్మ, ఆకిలమ్మ తల్లి వేలమ్మ, నువ్వు శివగౌడ గ్రామాలయమ్మ. ఆంటీ లోపలికి వెళ్ళమ్మా, వద్దు కానీ టైం ఉంది ఇంకా నీకు. ఆంటీ ఆంటీ వస్తుంది. అమ్మ నువ్వు రావులపాలెం గ్రామాలయమ్మ, నువ్వు రావులమ్మ తల్లి వేలమ్మ, నువ్వు అమలాపురం గ్రామాలయమ్మ, నువ్వు సుబ్బాలమ్మ తల్లి వేలమ్మ, మరి మా ఊరి గ్రామాలయమ్మ, నువ్వు ముత్యాలమ్మ తల్లి వేలమ్మ, నువ్వు గన్నవరం గ్రామాలయమ్మ, నువ్వు తటమ్మ తల్లి వేలమ్మ, ఆ వందనమే నా తల్లి నీ వందనాలమ్మ. భలే భలే. ఆ, ఆ. ఆ వందనమ్మ నా తల్లి ఓయమ్మ, దుర్గమ్మ వందనమ్మ నా తల్లి. భలే భలే. అమ్మో దుర్గమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ, లోకాల తల్లి వే దుర్గమ్మ. భలే భలే. అమ్మ మరి వయ్యగల్ల తల్లి వే దుర్గమ్మ, ఏ రామ కాళి వే దుర్గమ్మ. దుర్గమ్మ కలకత్తా గ్రామంలో దుర్గమ్మ, కాళీ మాతమ్మ దుర్గమ్మ. గోవింద. అవుతే నాయన మన దుర్గమ్మ పూజ కూడా చాలా భక్తిగా చేసుకున్నాను. ఈ పచ్చని మందిట్లో ఇట్టేడు సభలో ఏడు రంగంలో నా గురువు గురువు అన్నారు. నాకు ఇచ్చిన గురువు గారిది ఏ ఊరో ఏ పల్లో కులమేంటో గోత్రమేంటో ఈ ఒక పచ్చని మందిట్లో అలా ఎంచి పట్టుకోవాలి గోవిందా. నా గురువు గురువు అన్నారు ఓలమ్మ, ఓలమ్మ, ఆ ఎవరమ్మా?